ఆఫీస్లో గంగ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సంతోషి అయితే మేడం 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 ఆగండి మేడం, మీకు ఒక విషయం చెప్పాలి, అందుకే ఆగమన్నానని చెప్పి అంటుంది. దాంతో గంగ అక్కడ ఆగుతుంది. ఇంతలో అక్కడికి గంగాధర్ వస్తాడు. గంగాధర్ రాగానే గంగాధర్ని చూసి సంతోషి అయితే సిగ్గుపడుతూ మెలికలు తిరిగిపోతూ ఓ తెగ ఓవర్ యాక్షన్ చేసేస్తూ ఉంటుంది. అది చూసి గంగాధర్ అయితే ఏమైంది, ఎందుకు ఇంతలా మెలికలు తిరిగిపోతుందని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న సంతోషి అయితే సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న చారిగారు అయితే ఏంటమ్మా చెప్పు, మేడం గారిని ఎందుకు ఆపావని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న సంతోషి ఇలా అంటూ ఉంటుంది, మేడం మీకు ఇప్పుడే చెప్తున్నాను, నాకు గంగాధర్కి పెళ్ళి అవుతుంది కదా, పెళ్ళి అయిపోయాక నేను జాబ్ చేయను మేడం, మానేస్తానని చెప్పి అంటుంది. అది వినగానే గంగాధర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అసలు దీంతో నాకు పెళ్ళేంటి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. గంగ సీరియస్గా చూస్తూ ఉంటే మీరు అలా చూడకండి మేడం, ఎందుకంటే మా మామయ్య గారికి పెళ్ళయిన తర్వాత వాళ్ళ కోడలు బయట ఉద్యోగాలు చేయడం మా మామయ్య గారికి నచ్చదంట, అందుకే ఇప్పుడే చెప్పేస్తున్నాను నేను ఉద్యోగం తర్వాత మానేస్తాను మేడం అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే గంగ గంగాధర్ వైపు చాలా సీరియస్గా చూస్తుంది. దానికి గంగాధర్ ఏం చేయలేక మౌనంగా తలదించుకొని ఉండిపోతాడు. ఇక అక్కడ ఉన్న సంతోషి అయితే సిగ్గుపడుతూ మేడం గంగాధర్కి నాకు పెళ్ళి అయితే మీరే దగ్గరుండి మా పెళ్ళిని జరిపించాలి మేడం, మీరే దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చూసుకోవాలి, మీ చేతుల మీదుగా మా పెళ్లి జరగాలని మేము కోరుకుంటున్నామని చెప్పి సంతోషి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా ఏం చేయలేక తలదించుకొని మౌనంగా ఉండిపోతారు. If you like this video please subscribe.